శ్రీ మహావిష్ణువునకు గరుత్మంతుడు ఎలా సేవకుడయ్యాడు అని బ్రహ్మదేవుడు నారదునికి పూర్వము జరిగిన కథను చెప్పినట్లుగా శ్రీ పద్మమహాపురాణము నుండి గ్రహించడం జరిగినది. ఈ గరుడ చరిత్ర పరమ పావనము, పాపహరము. వినత కశ్యపునకు కుమారునిగా గరుత్మంతుడు జన్మించాడు. పుడుతూనే ఆహారం కోసం తల్లిని వేధించాడు ఆ పిల్లవాడు. తన కుమారుని ఆకలి తను తీర్చలేనని ఆ తల్లి లౌహిత్య నదికి ఉత్తరాన తపస్సు చేసుకుంటున్న తండ్రి వద్దకు వెళ్ళమని చెప్పింది. గరుడు తనకు గల రెక్కలతో వాయువేగముతో తన తండ్రి వద్దకు వెళ్ళాడు. తన తపో తేజస్సుతో అగ్నిలా ప్రకాశిస్తున్న కశ్యప ప్రజాపతిని దర్శించి నమస్కరించి, తండ్రి, నేను నీ పుత్రుడను, నాకు గొప్ప ఆకలి అగుటచే తల్లికి చెప్పగా మీ వద్దకు పంపినది, కావున నా ఆకలి తీర్చవలసినది అన్నాడు వినయంగా గరుడు. అప్పుడు కశ్యపుడు దివ్య దృష్టితో చూసి ఈ గరుడు తన కుమారునిగా నిర్ధారించుకొని సంతోషంతో, కుమారా, సముద్ర తీరంలో వందల వేల సంఖ్యలో భిల్లులు అనే జాతి జనులున్నారు. వారంతా దుర్మార్గులు. పరమేశ్వరుని నిర్ణయానుసారం వారంతా నీకు ఆహారం కావలసి ఉంది. అయితే అక్కడే సముద్రపు ఒడ్డున ధర్మనిష్టాగరిష్ఠుడైన ఓ బ్రాహ్మణుడున్నాడు. అతన్ని తప్ప మిగిలిన వారందరినీ నీ ఆకలి తీరేలా ఆరగించు. బ్రాహ్మణుణ్ణి మాత్రం తినవద్దని హెచ్చరించి ఆహారాన్ని చూపించాడు ప్రేమగా. తండ్రికి నమస్కరించి ఆహారం గల సముద్ర తీరం చేరాడు గరుడు. తండ్రి హెచ్చరించినప్పటికీ బ్రాహ్మణుణ్ణి కూడా పొరపాటున భక్షించాడు గరుడు. కానీ ఆ బ్రాహ్మణుడు పక్షిరాజు కడుపులోకి జారకుండా గొంతులోనే అడ్డుపడ్డాడు. అటు మింగకుండా కక్కివేయకుండా గొంతునే అడ్డుపడిన బ్రాహ్మణుణ్ణి ఏం చెయ్యాలో అర్థం కాక తండ్రి వద్దకు వెళ్ళగా విషయాన్ని గ్రహించి తన తపశ్శక్తితో బయటకు రప్పించబోగా ఎంతకీ రాకుండా ఇలా అన్నాడు. గరుడినిచే భక్షించబడిన తన వారందరినీ విడిచిపెడితేనే బయటకు రాగలనని పలికాడు బ్రాహ్మణుడు. అతని మాటలకు కశ్యపుడు విస్మయం చెంది, నీవు ఉత్తముడవు, నీ బంధువర్గమంతా దుర్మార్గులు, వారి స్నేహం వల్ల నీవు ఈరోజు దుఃఖించవలసి వచ్చింది. కావున బయటకు రమ్మనగా నా బంధువర్గాన్ని విడిస్తేనే నేను వస్తానని భీష్మించుకు కూర్చున్నాడు బ్రాహ్మణుడు. ఇక చేసేదేమీ లేక వారందరినీ అడవిన వివిధ దిక్కులలో కక్కివేశాడు గరుడు. అనంతరం గరుడుని ఆకలి అధికమవ్వగా ఆకలి తీర్చమని తండ్రిని వేడుకున్నాడు. కశ్యపుడు తన దివ్యదృష్టితో చూసి, పుత్ర, సముద్రంలో ఓ చోట ఏనుగు తాబేలు ఒకదానితో ఒకటి చంపుకోవాలని చూస్తున్నాయి. వాటిని నీవు తిన్నట్లయితే ఆ పెనుదేహాలు నీ ఆకలి తీరుస్తాయి అనగానే గరుడు వేగంగా వెళ్ళి వాటిని చీల్చి నోట కరుచుకొని వాటిని ఆహారంగా పెట్టుకొని తినడానికి వీలైన ప్రదేశాన్ని వెతుకుతూ అలా గాల్లోనే చాలాసేపు తిరిగాడు. 1,00,000 యోజనాల దూరం ఎగిరాక ఒక పెద్ద జంబూ వృక్షం కనిపించటంతో దాని కొమ్మ మీద వాలాడు. కానీ ఏనుగు తాబేలు మాంసాలతో సహా భారీ శరీరం గల గరుడుని భారానికి ఆ వృక్షం కొమ్మ కాస్త విరిగిపోయింది. విరిగిన కొమ్మ పడి ఎవరైనా మరణిస్తే ఆ దోషం భరించవలసి వస్తుందని ఆ కొమ్మను కూడా నోట కరుచుకొని అదనపు భారంతో మరింత విశాలమైన స్థలాన్ని వెతకసాగాడు గరుడు. ఆ విధంగా ఎగురుతున్న గరుడుని మానవ రూపం ధరించిన విష్ణువు ఆపి అతని అంతరాన్ని తెలుసుకున్నాడు. తన భారాన్ని తట్టుకోగల వారెవ్వరని శ్రీహరిని ప్రశ్నించగా తన చేతులపై కూర్చొని ఏనుగును తాబేలును భక్షించవలసిందిగా చెప్పాడు విష్ణువు. మహామహా సముద్రాలు పర్వతాలే నాకు ఆధారంగా సరిపోవు. ఈ సాధారణ మానవుడు ఈ నా భారాన్ని ఎలా తట్టుకోగలడు? నాకు శ్రీమన్నారాయణుడే తప్ప ఇతరులు ఆశ్రయం కల్పించలేరు కదా అని చింతిస్తూ ఇదే విషయాన్ని మానుష వేషధారి అయిన శ్రీహరికి చెప్పాడు గరుడు. అందుకు శ్రీహరి, ఏమీ చింతించకు, ముందు నీ స్వకార్యాన్ని చక్కబెట్టుకో, నీ పని ముగిసిన తర్వాత నేనెవరో తెలుస్తుంది అన్నాడు. సరేనని ఎంతో బలవంతుడైతే తప్ప ఇంతగా చెప్పడని ఆలోచిస్తూ గరుడు అతని భుజముపై కూర్చున్నాడు. అయినప్పటికీ చలించని అతని దేహాన్ని చూసి నివ్వరపోయాడు. వెంటనే కొమ్మను పడవేసి వేగంగా తాబేలును ఏనుగును భుజించాడు.
అయినప్పటికీ అతని ఆకలి తీరలేదు. అది గ్రహించిన వైకుంఠుడు తన భుజమాంసాన్ని ఆరగించమన్నాడు. గరుడు అందుకు సన్నద్ధుడై శ్రీహరి భుజమాంసాన్ని ఆరగిస్తున్నా అతనికి చిన్న గాయం కూడా కాకపోవడంతో విస్మయం చెంది, మహానుభావ, మీరు దైవాంశ సంభూతులై ఉంటారు. ఇది ఇతరులకు సాధ్యము కాదు. మీరెవరో దయచేసి ఆనతీయగలరు. మీకు ప్రియమైన పని చేసి కృతజ్ఞత చెప్పుకోగలను అని వినయంగా పలికాడు గరుడు. అప్పుడు నేను నారాయణుడను, నీ అభీష్టములు సిద్ధింపజేయ వచ్చినవాడను అని శ్రీహరి తన నిజరూపాన్ని చూపించాడు. వెంటనే విష్ణుదేవుణ్ణి ప్రత్యక్షముగా చూసిన గరుడు పులకించిన దేహము గలవాడై చేతులు జోడించి తాను మీకు సేవకుడునై తరించగలనని పలుకగా ఆ పక్షిరాజును శ్రీమన్నారాయణుడు వాహనముగా చేసుకున్నాడు. ఇంకా ముసలితనము, మరణము లేకుండా, ఏ ప్రాణి వలన హాని కలగకుండా ఉండటము, అలాగే అతని తల్లి అయిన వినతకు ఏ కష్టము రాకుండా చూసుకునే విధంగా చూసుకోగల భాగ్యాన్ని వరంగా ప్రసాదించాడు. విష్ణువు ఇచ్చిన వరాలతో ధన్యుడైన గరుడు తల్లిదండ్రుల అనుమతితో శ్రీ మహావిష్ణువుకు నిత్య వాహనంగా ఉండిపోయాడు.
గరుడగమన తవ చరణకమలమిహ మనసి లసతు మమ నిత్యం.